ఇంకా వివరంగా అయితే ప్రతి అణువు కూడా తన చుట్టూ తాను తిరుగుతూ గురుత్వాకర్షణ శక్తితో, విద్యుత్ అయస్కాంత శక్తితో, అంటే విద్యుత్ అయస్కాంత గురుత్వాకర్షణ శక్తితో, పాజిటివ్ నెగిటివ్ శక్తులతో పరస్పరం సంయోగ వియోగాలతో, రసాయనికంతో, అంటే రసాయనంతో ఈ పరమాణువులన్నీ కలిసి జీవ పదార్థంగా అయినాయి. అయితే జీవ పదార్థంతో పదార్థం వచ్చిందా, భావ పదార్థంతో జీవం వచ్చిందా అనే ప్రశ్న ఎత్తుకోకూడదు. జీవ పదార్థం అంటే ఏంటి? ముందు మూలకాలు ఉన్నాయి, సూక్ష్మాతి సూక్ష్మ. ఆ మూలకాలు కూడా అంటే యంత్రాలతో చూడబడేవి కాకుండా కళ్ళకి కనబడకుండా అనుభూతిగా ఉన్న కణాలు. అది తానే తన వీర్యకణము తనకు తానే కణాలన్నీ కలిపి రసాయనిక చర్య కలిగి జీవ పదార్థంగా వచ్చిందా? జీవ పదార్థంగా ఉండు చేతనే రసాయనం, ఈ అణువులు, ధూళి అన్నీ ఉన్నాయి. ఆ ధూళి రసాయనాన్ని కలిపి ఓ జీవ పదార్థాన్ని నువ్వు తయారు చేయగలవా? దేహం నువ్వు సృష్టించలేదు, ప్రత్యక్ష అనుభవమే. సృష్టి నువ్వు సృష్టించలేదు, ప్రత్యక్ష అనుభవమే. దేహానికి కార్యకారణాలు ఉన్నాయి. కార్యకారణాలు ఎవరు? నమ్మకాలు, దేవుడు ఉన్నాడని లేడని. ప్రకృతి, ప్రకృతి నమ్మకం అయినప్పుడు ప్రత్యక్ష అనుభవం. అంటే దేహ నిర్మాణం ప్రకృతి నిర్మాణంతో ఒక భాగంగా ఉంది. ఒక భాగం అంటే కాస్త ఇది కాస్త అని కదా. సంపూర్ణంగా పంచభూతాత్మక శరీరం ఎలా అయితే ఉన్నదో లోపల బయట క్రిములతో, ఫంగస్తో, జీవ పదార్థాలతో మానవ వీర్యకణం ఎలాగైతే ఉన్నదో అలాగే సమస్త జీవరాశితో కూడి ఆ పృథ్వీనందు, ఈ ప్రపంచమునందు, ఈ జగత్తునందు, ఈ గమనించేటువంటి ఈ పదార్థము భోగ్య వస్తుగా మనమే అన్ని విధాలు అనుభవిస్తున్నాం. ఆకలేసింది, ఆకలేస్తే పూర్వం వాళ్ళు తినంతకాలం తిని ఈ ఆకలి ఏంటి, దెబ్బకి ఏంటి, దేవుడు ఉన్నాడా లేడా అనే అంతర్గతంగా కేవలం గాలిని స్వీకరించి బతికిన వాళ్ళు ఉన్నారు, నీటి ద్వారా బతికిన వాళ్ళు ఉన్నారు. అగ్ని కణాలు, ఆ కణజాలని వేడిని తగ్గకుండా ఉత్పత్తి చేసుకుని బతకచ్చు. ఏ మట్టి అన్నీ ఉన్నాయి కదా, కానీ అందరూ చేయలేరుగా. కాబట్టి ఏంటి, ఖచ్చితంగా ప్రతివారు ఈ భూదేవి, ఈ సృష్టి, ఈ జగత్తు, ఈ ప్రపంచము ఇదంతా కలిపి నింగి నేల, ఇదంతా కలిపి ఒక భూపదార్థం. ఆ భూపదార్థంలో పుట్టి పెరిగి లేయిస్తున్నాం మనం. మనం ఎక్కడి నుంచి పుట్టాం? భూమిలో నుంచి పుట్టాం, భూమిలో పెరిగాము, భూమిలో ఇదే ఇది ప్రత్యక్ష అనుభవం మనం చూస్తున్నాం. కానీ భూమిలోంచి పుట్టినప్పుడు భూమి వచ్చి, భూమాత వచ్చి నువ్వు నాలోంచి పుట్టావు, పంచభూతాలతో నువ్వు తయారయ్యావు, స్థూలంతో స్థూలంగా నేను ఉన్నాను, సూక్ష్మంతో సూక్ష్మంగా నేను ఉన్నాను అంటుందా? అంటూ అనుకునేవాడు ఎవరు? తానే.
దేహ పదార్థం ఎవరికి? నాకే ఉంది. ఎలా ఉంది? గమనించేవాడిగా ఉంది. ఎలా ఉంది? అనుకునేవాడు ఉంది. అంటే అనుకునేవాడు గమనించేవాడిగా ఉంది. గమనించేవాడు ఎలా ఉన్నాడు? గమనించేవాడు స్వయం గమనికతో ఉన్నాడు. స్వయం గమనిక ఎలా ఉంది? గమనించిందంతా దేహ పదార్థం, ప్రకృతి పదార్థం. స్వయం గమనికతో ఉన్నావు. స్వయం గమనిక ఎలాగుంది? సహజ స్వానుభూతిగా ఉంది, సహజ స్వరూప స్థితితో ఉంది. స్వయం గమనిక ఎలాగుంది? స్వయం గమనిక నేను ఉన్నది ఉనికితో, స్వయంగా ఉన్నది ఉనికితో. అంటే ఉనికితో స్వయం గమనిక సహజమే. ఉనికితో స్వయం గమనికతో పాటు అనుకునేవాడు ఉండటం సహజమే. భోగ్య వస్తువుగా ఈ ప్రకృతితో కూడిన దేహాన్ని, దేహంతో కూడిన ప్రకృతి దేహం అనుభవిస్తోంది. ప్రకృతి ప్రకృతిని అనుభవించదు. పంచభూతాలు పంచభూతాలను గ్రహించవు. నిద్ర నిద్రను అనుభవించదు. నిద్ర నిద్రని అనుభవించదు. కళ కళను అనుభవించదు. మరి అనుభవించేవాడి లక్షణం ఏంటి? స్వయం గమనికతో అనుకునేవాడుగా ఉండుట, శబ్దంతో ఉండుట, భావన చేయుట, ఆలోచనతో ఉంటా, మనసు బుద్ధి చిత్తాంకాలతో ఉంటా, ఇదంతా దేహ సంబంధమేగా. అంటే దేహంలోంచి శరీరం పుట్టిందా, శరీరంతో దేహం పుట్టిందా అని చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే దేహం అంతసేపు మనసు ఉండాల్సిందే, బుద్ధి చిత్తం అహంకారాలు. ఈ దేహం స్థూల స్థూల దేహం, ఆ విధంగా మనోమయ శరీరం ఉంటాయి కదా, సూక్ష్మ శరీరం, కాని శరీరం, ఈ మూడు శరీరాలు తానేగా. ఈ మూడు శరీరాలతో ఉన్న అనుభవం ద్వారానే ప్రకృతి ద్వారా తాను జీవిస్తూ ప్రకృతిలో పుట్టి ప్రకృతిలో కలిసిపోతున్నాం. అయితే ప్రకృతి నమ్మకమా అనుభవమా? అనుభవం. అన్నవాడు నమ్మకం అనుభవమా? అనుభవం. అనుభవంలో ఉన్న ప్రకృతిని అనుభవంలో దేహం ద్వారా అన్ని సుఖ దుఃఖాలన్నీ నువ్వే అనుభవిస్తున్నావు. నీకు అన్నిటికన్నా ప్రీతి అయింది ఏది? ప్రకృతితో కూడిన దేహమే. ప్రకృతి అంత ముందా దేహం కాదు. దేహం గురించి ప్రకృతిని వాడుకుంటున్నావు, ప్రకృతి గురించి దేహం వాడుకోగా, ప్రకృతి వాడుకోదు. ఎలా వాడుకుంటున్నావు? ఆకలి వేసింది, చెట్లు చేమలు తింటున్నావు, అన్ని పదార్థాలు తింటున్నావు, గాలి పీలుస్తావు, అన్నీ ఉన్నాయి. కాబట్టి నీ గురించి నువ్వు బతుకుతున్నావు. నీకు వేరుగా రెండవది ఉందనేది అంటే భావంతో ఉన్నావు. రెండవది ఉంది, సరే ఓకే. రెండవది ఎలా ఉంది? నేను శబ్దంతో రెండవ శబ్దం ఏంటి? నేను అనే పదానికి రెండవ శబ్దం కలిపితే నేను పదమైంది. నేను పదం, నేను వేరుగా ఉన్నా అంటే నేను రెండు పదాలు ఉన్నా, రెండు అక్షరాలు ఉన్నా, ఒక పదమైనా అనుభవం ఉందేగా. అంటే పదాలు దేలో ఉన్నాయి, అనుభవం గుర్తుగా ఉన్నాయి. పదార్థాలు ఉన్నాయి, ఉనికితో స్వరూపంతో ఉన్నాయి. అంటే పదాలు అంటే ఏంటి? నేను ఉన్నాను, నన్ను నేను ఎరుగుతున్నాను, నన్ను నేను గమనిస్తున్నాను కనుక.
నన్ను నేను గమనిస్తున్నాను, నన్ను నేను గమనించిన దేహాన్ని నన్ను నేనే అనుభవిస్తున్నాను, గమనిస్తున్నాను, అనుభవిస్తున్నాను, గమనించేవాడుగా ఉన్నాను. గమనించేవాడు ఎలా ఉన్నాడు? అనుకునేవాడుగా ఉన్నాడు. అనుకునేవాడు ఎలా ఉన్నాడు? గమనించేవాడికి దేన్ని గమనిస్తున్నాడు? అనుభవానుభూతిని, చిత్ పదార్థాన్ని. ఇంకా దేన్ని గమనిస్తున్నాడు? సత్ ఉనికిని. అంటే ఉనికి పదార్థాన్ని అన్నప్పుడు సత్ పదార్థాన్ని అవగాహనతో, చిత్ పదార్థాలతో ఎరుకుతోను, ఆనంద పదార్థ అవగాహనతో స్వభావంతో, మౌన పదార్థ అవగాహనతో మౌనంగాను, పరిపూర్ణ పదార్థంతో పరిపూర్ణంగాను, స్వేచ్ఛ పదార్థంతో స్వేచ్ఛగా నీకు నువ్వు సహజంగా ఉన్నావు అని మాత్రమే నిర్గుణ చైతన్యం చెప్పదలిచాడు.